తాజాంశాన్ని చూస్తున్నాం. ముంబై సినీ నటి కేసులో పోలీసుల విచారణ కొనసాగుతోంది. ముంబై నటి ముంబై నుంచి విజయవాడకు చేరుకున్నారు. మధ్యాహ్నం విజయవాడ పోలీస్ కమిషన్ను కలిసే అవకాశం ఉంది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, బాధితురాలు సిపిని కలవడంపై పూర్తి వివరాలేంటి?
షాహీన్ ఈ రోజు ముంబై నటి ఈ రోజు ఉదయమే ఇక్కడికి విజయవాడకు చేరుకున్నారు. ఆమె ముంబై నుంచి నిన్న రాత్రి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి నిన్న అర్ధరాత్రి తర్వాత ఇక్కడ బయలుదేరి విజయవాడకు ఈ రోజు తెల్లవారుజామున చేరుకున్నట్లు మనకి సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం ఆమె విజయవాడలోనే ఉన్నారు. అయితే సరైన సమయం మాత్రం పోలీసులు దీనికి వెల్లడించట్లేదు. ఎప్పుడు కలుస్తారు, ఎలా కలుస్తారు అనేది మాత్రం చెప్పట్లేదు. ఎందుకంటే నిన్న ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఇక్కడి నుంచి ఒక బృందం వెళ్ళి ముంబై వెళ్ళి అక్కడ ఆ నటి దగ్గరకు వెళ్ళి అక్కడి నుంచి తీసుకునే సమాచారం తీసుకుంటామా అనేటువంటిది తెలిసింది. అయితే ఆ ఆమె ఇక్కడకు పూర్తి వివరాలు చెప్పేందుకు వస్తానంటంతో పోలీసులు కూడా ఆహ్వానించారు. ఈ రోజు పూర్తి వివరాలు అంటే గతంలో ఆమెకు జరిగినటువంటి అన్యాయము, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఆమె సమర్పి ఈ రోజు పోలీసులకు ఇవ్వనున్నారు. సిపి రాజశేఖర్ తోటి మాట్లాడి పూర్తి స్థాయిలో అసలు గతంలో ఎందుకు ఈ కేసు నమోదు చేశారు, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి సిపి కూడా ఈమె ఫిర్యాదు చేసినట్లు మనకి తెలుస్తుంది. అప్పుడు ఉన్నటువంటి సిపి పట్టించుకోలేదు. అయితే అన్యాయంగా తమ మీద కేసు పెట్టారని ఇప్పటికే పలుసార్లు మీడియాకు వెలువరించడం జరిగింది. ఇందులో ఐపీఎస్ అధికారులు, అదే విధంగా ఉన్నటువంటి వైసీపీ నేతలు కూడా ఇందులో ఉన్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇందులో కేసులో ఉన్నటువంటి ల్యాండ్ కు సంబంధించింది కూడా ఫోర్జరీ డాక్యుమెంట్స్ పెట్టారని మాపై అభియోగం మోపారు. మేము రెండు వేల ఇరవైలోనే ఆ స్థలాన్ని కొన్నామనేటువంటిది చెప్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ రోజు మధ్యాహ్నం తర్వాత సిపిని కలిసే అవకాశం ఉంది. అయితే ఎక్కడ కలుస్తారు, ఎలా అనేటువంటిది మాత్రం పోలీసులు చాలా రహస్యంగా ఉంచుతూ ఉన్నారు. దీని మీద పోలీసులు ఇప్పటి వరకు ఎటువంటి విషయాన్ని చెప్పట్లేదు. అయితే ఒక ప్రత్యేక బృందాన్ని మాత్రం ఏర్పాటు చేశారు. ఏసీబీ స్రవంతిరాయ్ ఆధ్వర్యంలో ఆ బృందం పనిచేస్తుంది. పూర్తి విషయాలని సేకరించి ప్రభుత్వానికి త్వరలోనే నివేదిక ఇస్తారు. షాహీన్.
ధన్యవాదాలు జయప్రకాష్.